ఈ స్టోరీని ఎండ్ వరకు వినండి, ఎండ్లో ట్విస్ట్ ఉంది. రాణి అనే అమ్మాయి ఒకరోజు రాత్రి రోడ్లో వెళ్తూ ఉండగా తనకి ఎవరో చిన్న పాప ఏడుస్తున్నట్లుగా శబ్దం వినిపిస్తుంది. రాణి ఆ పాప దగ్గరికి వెళ్ళి, ఏమైంది పాప, ఈ టైంలో ఇక్కడేం చేస్తున్నావు అని అడిగింది. దానికి ఆ పాప, అక్క నా బంగారు చైను ఒక ఇంట్లో పడిపోయింది, అక్కడికి నేను వెళ్ళలేను, మీరు ఏమైనా హెల్ప్ చేస్తారా అని అడుగుతుంది. దానికి రాణి, సరే పాప ఎక్కడ ఆ ఇల్లు అని రాణి ఆ పాపతోనే వెళ్తుంది. ఆ పాప ఒక ఇంట్లోని గార్డెన్కి తీసుకెళ్ళి, అక్క ఇక్కడే తవ్వండి అని చెప్తుంది. రాణికి ఏదో డౌట్ ఏర్పడుతుంది. అయినా రాణి ఆ ప్లేస్ని తవ్వుతుంది. అప్పుడే తనకి భయంకరమైన షాక్. ఎందుకంటే అక్కడ తను చూసింది కొంతసేపు ముందు తనతో మాట్లాడిన ఆ పాప శవాన్ని. రాణి తిరిగి చూస్తే అక్కడ పాప ఉండదు. రాణి వెంటనే పోలీసులకి ఇన్ఫార్మ్ చేస్తుంది. పోలీసులు ఇన్వెస్టిగేషన్ చేసినప్పుడే ఆ పాప యొక్క ఫాదరే తనని చంపేసి ఇక్కడ పాతి పెట్టాడని తెలుస్తుంది. తన రెండో పెళ్లికి అడ్డుగా ఉందనే ఆ తండ్రి తన కూతుర్ని చంపేశాడు. కానీ ఫైనల్గా తన ఆత్మ రాణి సహాయంతో తనని పోలీసులకి పట్టించింది.